ఇవన్నీ చేపిద్దామని వచ్చిన తప్ప ఇంకొకరిని ఎవరికి ఆఫీసర్లకు ఏం కాదు, సార్లకు కూడా ఏం కాదు. మీరు ఏదైనా ఉంటే సమస్య చెప్తే ఇప్పుడు ఇక్కడ ఈ బాత్రూమ్లు పనిచేస్తారు. ఎన్ని పని చేస్తున్నాయి?
నాలుగు సరే, నాలుగు.
ఇవి 4 స్నానానికి, అవి బాత్రూమ్లు.
ఇవి స్నానానికి.
బాత్రూమ్ 100 మంది ఉంటే ప్రాబ్లం అవుతలేదు, 4 ఉంటే అవుతున్నాయి. లైన్ పట్టాలా, క్యూ పట్టాలా, లేట్ అవుతుంది కదా. బాత్రూమ్ నీట్గా ఉంచుకుంటున్నారా?
అంతే.
చేయాలనుకుంటే కాదు, 5 లక్షలు అంటే బడ్జెట్ ఉంటుంది. అది చిన్న చిన్న అన్నీ మీకు కొద్దిగా అవేర్నెస్తో ఉండండి. చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు.
మొన్న పోయినాయి కాబట్టి
ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఏవైతున్నాయో ఈ కలరే తీసుకోండి, మొత్తం అవన్నీ తీసుకోండి. ఇవన్నీ ఏమేమి ఉన్నాయో చూసి ఓపెన్ చేసి ఒకసారి మొత్తం ఆయనకు వేయండి. ఆ పైప్ లైన్స్ ఏమేమి ఉన్నాయో ఒక లోకల్ ప్లంబర్ తీసుకోండి. ఏమైతే ఎస్టిమేషన్ వేసి నాకు రేపటి వరకు ఎవ్రీడే నాకు 4 సార్లు మెసేజ్ పెట్టాను.